ఓ, అలానే అరుచుకుంటూ వేదిక మీదకి వచ్చేవా రోహన్ దా. హ్యాష్ ట్యాగ్ నైంటీస్ నుంచి మనోడు షాక్ అయ్యాం, షాక్ అయ్యాం బ్రో. నిన్ను వెంటనే పిలిస్తే నువ్వు కూడా షాక్ అయ్యావు కదా పైకి.
అసలు తె- ఎవరికి తెలియదు నేను వస్తున్నట్టు, తెలుగు సార్ కూడా తెలియదు. చీటింగ్ చీటింగ్ చేశా. ఆ, ముందుగా అందరికీ నమస్కారం. ఈసారి లాస్ట్ టైం ఏడ్చినట్టు ఓవర్ యాక్టింగ్ చేయను. Thank you, thank you very much. అందరు డైరెక్టర్స్ వచ్చినందుకు thank you for gracing this event. మీ అందరితో వర్క్ చేయాలని కోరుకున్నా. ప్రజన అన్న నన్ను ఉరికిచ్చాడు. ఆ, ఆదిత్య అన్న, నువ్వు ఏ ఏ ఈవెంట్కి వచ్చినా, ఏ షో ముట్టుకున్నా అది బంగారం అయిపోతుంది. సో అన్- నేను నీ బంగా నీ నీ మంచి రేజింగ్ హ్యాండ్లో ఉన్నావు. నీ అందులో నీ నేను నీకు నీ జర్నీలో ఒక పార్ట్ అయినందుకు చాలా thank you. అదే స్క్రీన్, అదే ట్రైలర్ ట్రైలర్ రిలీజ్, మా నైంటీస్ డైరెక్టర్ అక్కడ ఉన్నాడు, అదే యాంకర్. మళ్ళీ ట్రైలర్ రిలీజ్ అయింది, మళ్ళీ రెండోసారి లేట్ వచ్చా నేను. సో మళ్ళీ ఇలా ఇదే సేమ్ నైంటీస్ అంత హిట్ అవుతుంది. ముందుగా cinema it's not just a film, it it is a emotion, it is a journey for all of us. మీరు ఆ- ఆ జర్నీ, మా ఎమోషన్ చూసింది కొంచెం ఈ ట్రైలర్లో, ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి. తిరిగి సార్ స్టైల్లో చెప్పాలంటే వేడి వేడి అన్నంలో ముద్ద ముద్దపప్పు వేసుకొని కలుపుకొని తిన్నంత హాయిగా ఉంటుంది ఈ cinema. Please do watch our film The Great Pre Wedding Show, releasing on November seventh near your theatres. Thank you and have a nice day. మిగతా మిగతా ఈవెంట్లో మార్చుకుందాం, మాట్లాడుకుందాం. Thank you.
అమ్మో, ఇంతకు ముందు మైక్ ఇక్కడ ఇస్తుండే, నేను ఇక్కడ ఇస్తుండే మైక్ ఇప్పుడు ఇక్కడ ఇస్తున్నా, ఆ తర్వాత ఇక్కడ ఇస్తానేమో. So thank you so much. నువ్వు హైట్ పెరుగుతున్నట్టే సూపర్గా సక్సెస్లు అందుకుంటూ ఆ విజయాన్ని కూడా సొంతం చేసుకుంటూ ఇండస్ట్రీలో ఇలానే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా రోహన్.